డి న్యూస్కి స్వాగతం. ప్రభుత్వానికి ప్రజలకి మధ్య సచివాలయం సిబ్బంది వారధిలా పనిచేయాలి అని మున్సిపల్ చైర్మన్ అబ్దుల్ గఫార్ అన్నారు. మంగళవారం కనిగిరి మున్సిపాలిటీలోని ఏడవ సచివాలయంలో సచివాలయం సిబ్బందితో చైర్మన్ సమీక్ష ఏర్పాటు చేసి సచివాలయ ఉద్యోగస్తుల విధి విధానాల గురించి వివరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ సచివాలయ వ్యవస్థ అటు ప్రభుత్వానికి ఇటు ప్రజలకి మధ్య వారధిగా పనిచేస్తుందని, ప్రజా సంక్షేమాల్లో ఎక్కువ బాధ్యత సచివాలయాందేనని, ప్రభుత్వాలు మంజూరు చేసే ప్రతి పథకం చాలా త్వరగా ప్రతి ఒక్క లబ్ధిదారికి చేరే విధంగా పనిచేయాలి అని, సచివాలయ సిబ్బంది అర్హులైన అన్ని రకాల పెన్షన్లు గుర్తించి నమోదు చేసుకొని సిద్ధంగా ఉంచుకోవాలి అని, ప్రభుత్వం కొత్త పెన్షన్లకు అనుమతి ఇవ్వగానే వెంటనే అర్హుల జాబితా ప్రభుత్వానికి అందించే విధంగా సిద్ధంగా ఉండాలి అని, అలాగే సచివాలయాలకు పేదవారు మరియు నిరక్షరాస్యులు ఎక్కువగా వస్తారని, వారిని ఆదరించి వారి యొక్క సమస్యలను వివరంగా ఆలకించి వారి యొక్క సమస్యలను పరిష్కరించే విధంగా పనిచేయాలి అని, ఏ యొక్క సచివాలయం పరిధిలో ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు లేకుండా ఎవరు ఉండకూడదు అని, అందుకు అధికారులతో సంప్రదించి ఒక డ్రైవ్ పెట్టి ప్రతి ఒక్కరికి అర్హత గల ఆధారాలు పొందే విధంగా పనిచేయాలి అని, అందుకు తన వంతు సహాయ సహకారాలు అందిస్తానని అన్నారు. ఉద్యోగస్తులు ప్రజలకు జవాబుదారీగా బాధ్యులుగా పనిచేసినప్పుడే ఉద్యోగులకు మంచి పేరు వస్తుందని, అదేవిధంగా ప్రభుత్వాలకు మరియు నాయకులకు కూడా మంచి పేరు వస్తుంది అని ఆయన అన్నారు. ఈ సమీక్షలో చైర్మన్తో పాటు అడ్మిన్ అశోక్, సచివాలయ సిబ్బంది, స్థానిక నాయకులు ఇస్మాయిల్ సాహెబ్ తదితరులు పాల్గొన్నారు. Thank you for watching. Please subscribe to my channel.